లీగల్ సెల్ చైర్మన్ చెన్నబోయిన శ్రీనివాసరావు గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఎన్డీఏ పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే ongole బార్ అసోసియేషన్ అధ్యక్షులు సుంకర సాయిబాబు గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ.
కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఒక వ్యవస్థలో భయపడి బతుకుతున్నాం. ఈరోజు బయటికి పోతే మనం ఏం మాట్లాడితే ఏమవుద్ది, మన మీద ఏం కేసులు పెడతారో, ఏ పోలీసు వాళ్ళు మనకు వస్తారో, ఇలాంటి వ్యవస్థలో ఈరోజు అంతా కూడా మనం బతుకుతున్నామని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు డాక్టర్స్ భయపడి వాళ్ళు కూడా ఎక్కడికక్కడ అడ్జస్ట్మెంట్కి అయిపోయారు. న్యాయవాదులు కూడా ఎంతోమంది భయపడతా వాళ్ళు అడ్జస్ట్ అయిపోయారు. కేసులు తీసుకోవాలంటే మీకు మళ్ళీ ఫోన్లు వస్తాయి, ఏదో ఒకటి జెన్యూన్ కేసు ఇది, ఇబ్బందులు జరుగుతున్నాయి, మీరు సీరియస్గా దీన్ని అన్నీ కూడా తీసుకోండి అంటే మళ్ళీ నైట్కి ఫోన్ రాగానే మనం సినిమాల్లో చూస్తుంటాం ఇవన్నీ కూడా ఎవరో బెదిరించారు, ఆ టైప్లో న్యాయ వ్యవస్థ కూడా ఈరోజు భయపడే పరిస్థితి వస్తుంది. దానికి అదేవిధంగా ఈరోజు ఉండే బయట వ్యాపారస్తుల పరిస్థితి అదే, ఉద్యోగస్తులు టీచర్లు కానీ ఉద్యోగస్తులు గవర్నమెంట్ ఉద్యోగస్తుల పరిస్థితులు అదే. ఈరోజు ఒక భయప్రాంతులతోటి మనం అందరూ కూడా బతుకుతూ ఉండాలి. మేమంతా కూడా ఒకసారి గమనించుకున్నప్పుడు తెలుగుదేశం ఉండేటప్పుడు ఒక పీస్ఫుల్ అట్మాస్ఫియర్ ఉండేది. ఆ రోజు ఉండే టైంలో మేమంతా కూడా డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏం చేయాలి, ప్రజలకు ఏం చేస్తే ఉపయోగం ఉంటుందో ఆ పద్ధతిలో వెళ్ళాము. అంతే తప్పితే ఏ రోజు కూడా ఎవడు మనం ఎవరిని ఎవరిని ఇబ్బంది పెడితే మన పక్క వస్తారు, ఎవరి దగ్గర బెదిరిస్తే డబ్బులు వస్తాయి, ఆ విధమైన యాక్టివిటీ అసలు మన దగ్గర లేదు, మన పద్ధతులు కూడా కాదు అది. ఈరోజు ఈ సైకో jagan రెడ్డి వచ్చిన తర్వాత ఆ రోజు ఎన్నో చెప్పాడు, నవరత్నాల్లో ఎన్నో కార్యక్రమాలు ఆ రోజు చేస్తానని ప్రజలను మాయపెట్టాడు. జ ప్రజలేమో ఒక్క అవకాశం ఇస్తాము అని చెప్పేసి వాళ్ళ నాయన ఉన్నాడు చూసి ఒక అవకాశం ఇద్దామని చెప్పేసి ఎప్పుడైతే ప్రజలు నమ్మి నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే అయిపోయినప్పటి నుంచి మొదలుపెట్టాడు. ఒక్కోటి వ్యవస్థని ఎన్ని చిన్నాపన్నం చేసి అందరూ కూడా మనం ఇక్కడే మేము మాట్లాడాము, కాలేజీ ఓనర్స్ తోటి మాట్లాడాము, ప్రైవేట్ స్కూల్స్ ఓనర్స్ తోటి మాట్లాడాము, ఒక్కరిని కూడా ఖాళీగా ఉంచిన అందరిని కూడా ఎవరికి తగ్గట్టుగా వాళ్ళందరినీ కూడా ఈరోజు ఇబ్బందులు పెట్టాడు. ఇబ్బందులు పెట్టిందే కాకుండా భయప్రాంతులు చేశాడు. కాబట్టి ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో డాక్టర్స్ కూడా ఏ విధంగా అయితే ఎంతమందిని కలుస్తారు, రోజు ఏ విధంగా చేస్తారో, మీరు కూడా అడ్వకేట్స్ కూడా రోజు కూడా ఎంతోమంది క్లయింట్స్ని చూస్తుంటారు, వ్యవస్థ కూడా మీకు అన్నీ కూడా తెలుసు. మన ఒంగోలులోనే ఎన్ని ల్యాండ్లు కబ్జా అయినాయి, ఎన్ని దొంగ స్టాంపులతో రిజిస్ట్రేషన్లు అయినాయి, ఆ ఓనర్ తెలిసే లోపలే ఎన్ని చేతులు మారినాయో కూడా మీ అందరికీ కూడా తెలుసు. కానీ ఎంతమంది అరెస్ట్ అయ్యారు, దాన్ని అసలు కథాదారుడు ఎవరు, ఆ కథానాయకుడిని ఏం చేయగలిగారు? బెదిరించి దగ్గరుండి రాత్రికి రాత్రే కొంతమందిని పెట్టేసి కొంతమందికి సైట్ అంతా కూడా ఆక్యుపై చేసుకునే పరిస్థితులు వస్తే మనం ఎక్కడున్నాం అనేది మనం ఆలోచించుకోవాలి. ఒక ఐఆర్ఎస్ అది ఒక అతను చెన్నైలో సెటిల్ అయితే అతను ల్యాండ్ కూడా కబ్జా చేసి ఆయన వచ్చేసే లోపల ఆ సైట్ గోడలు కూడా కట్టేశారు. ఇదేంది నా సైట్ నేను ఎప్పుడు కట్టానా అని చెప్పి పోయి ఆయన రిజిస్టర్ ఆఫీస్లో మొత్తం కూడా తీస్తే, ఈసీలు తీస్తే అప్పటికి నాలుగు చేతులు మారిపోయింది. ఆ తర్వాత అప్పుడు అతను పోయి ఎస్పీకి వీళ్ళందరూ కంప్లైంట్ ఇస్తే అప్పుడు బయటకు వచ్చింది. అప్పుడు దాకా కూడా చెప్పటానికి కూడా భయపడ్డారు ఇక్కడ ఉండే ప్రజలు, ఎందుకు వచ్చింది ఏదో ఒకటి అని చెప్పేసి. ఒకడేమో కబ్జా చేయటం, ఇంకొకడేమో పిలవటం, సరే ఏదో జరిగిపోయిందిలే, ఆడు కోటి రూపాయలు ఉంది, ఇదిగో ఒక యాభై లక్షలు ఇస్తా తీసుకో, ఎందుకు ఈ గొడవ ఎందుకు, ఇక్కడ సంతకం పెట్టేసి అని మన కాంప్రమైజ్ చేయటం. ఆ విధమైన పరిస్థితులు కూడా మన ఒంగోలులో ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు ఒంగోలులో కూడా పీస్ఫుల్ వాతావరణం లేకుండా పోయింది. గంజాయికి కొంతమందిని పెట్టి చిన్న పిల్లలు ఇరవై రెండు సంవత్సరాలు అట్లా ఉండే వాళ్ళందరూ కూడా ఈరోజు గంజాయి అలవాటు చేశారు. గంజాయితో ఈరోజు ఒంగోలులో బెదిరింపులు, వాళ్ళంతా ఇంక రెండో పని ఉండదు. వాళ్ళ గంజాయి తాపేయటం, మందు వేయటం, భోజనాలు పెట్టడం, వాళ్ళని ఎవరిని కొట్టాలంటే వాళ్ళ ఇంటి మీదకి పంపించటం, ఈ విధంగా మన ఒంగోలు కూడా గంజాయి అయిపోయింది. పక్క రాష్ట్రాల్లో ఏడన్నా గంజాయి దొరికితే ఎక్కడ పట్టుకున్నారంటే ఆంధ్రాలో నుంచి వచ్చిందని చెప్పేసి చెప్పే పరిస్థితిలో మన గంజాయి రాష్ట్రంగా మనం తయారైపోయింది. ఈరోజు ఇట్లాగా వ్యవస్థని ఈ విధంగా ఉండే పరిస్థితులను కూడా మార్పు తెచ్చుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. పీస్ఫుల్ వాతావరణం తీసుకురావాలి. మన మీద మేము కూడా మిమ్మల్ని అందరం కోరుకునేది ఒకటే, ఎన్నికలప్పుడు వచ్చేసి మనం అంతా ఇట్లా కూర్చొని మీరు సపోర్ట్ చేసేది అనేది కాదు. ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మనం ఇదే విధంగా మనం ఒకసారి కూర్చోవాలి. కూర్చొని మీ సమస్యలు ఏంటి అనేది కూడా మీరు చెప్పండి. తప్పకుండా కూడా మేము అందరం మీకు అండగా ఉంటాం. మీకు ఏ విధంగా ఇబ్బందులు రాకుండా చూసే బాధ్యత కూడా మేము చేస్తాం. అంతేగాని మీరు మీరు బా ఒకరికొకరు కూడా మీరు ఒకరు చెప్పుకోకుండా ఒక యూనిటీ లేకుండా, అదేవిధంగా మీ సమస్యల మీద మీకు మగ్గుతా మీరు వా ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు మీరు మనసులో పెట్టుకుంటే అయ్యేది కాదు. ఒక అసోసియేషన్ ఈరోజు దాస్ గారు ఒక అధ్యక్షులు అయ్యారు, ఎంతోమంది అసోసియేషన్ ఉంది, దీన్ని పెంచండి. పెంచి మీరు ఏం చేయాలి, సమాజానికి మేము తప్పు చేయమని మేము అడగం. మాకు ఇట్లా చేయండి, మా పార్టీ తరఫున మీరు ఈ విధంగా చేయండి అని చెప్పేసి మేము ఏ రోజు అడగం. మీరు యూనిటీగా ఉండి మీరు కమాండింగ్గా ఉంటే వ్యవస్థ బాగుపడుతుంది. వ్యవస్థ బాగుపడాలి అంటే మీరు కరెక్ట్గా ఉండాలి. మీరు కరెక్ట్గా లేకపోతే వ్యవస్థ కూడా బాగుండదు. కాబట్టి మీరు అయిపోయిన తర్వాత కూడా మీకు ఏ ఏ ఉన్నాయో అవన్నీ చెప్పండి. తప్పకుండా ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ రేపు అధికారంలోకి వస్తుంది. ఒక సమర్థవంత నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి మళ్ళా అవుతారు. అయినప్పుడు మీకు ఏం చేయాలనేది కూడా మొన్న కూడా కొన్ని చెప్పడం కూడా జరిగింది. మీ వారు అడ్వకేట్స్ అంతా కూడా బాబు గారు మీటింగ్ చెప్పినప్పుడు కూడా కొన్ని చెప్పారు. మేజర్ సమస్య ఇప్పుడు టైటిల్ ఏదైతే ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఉందో, మీకు ల్యాండ్స్కి అన్నీ కూడా ప్రాబ్లం ఉందో అది తెలుగుదేశం పార్టీ రాగానే తీసేస్తామని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. మళ్ళీ అదేవిధంగా ఎవరికైతే అడ్వకేట్స్కి సైట్ కానీ ఏదైనా ఇల్లు స్థలాలు ఇబ్బందులు ఉండేవాళ్ళు ఉంటే ఇల్లు స్థలాలు ఇవ్వటం, అదేవిధంగా మీ అందరికి కూడా ఇన్సూరెన్స్ పాలసీ చేయటం, అదేవిధంగా డెత్ అయినప్పుడు దానికి ఇమీడియట్గా మీకు పదిహేను లక్షలు వచ్చేటట్టుగా ఆ పాలసీకి ఏం కట్టాలో కూడా ప్రభుత్వం కట్టే విధంగా దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం, ఇలాంటివన్నీ కూడా ఏదైతే ఇంకా ఉన్నాయో హెల్త్ కార్డ్స్ కానీ, అదేవిధంగా అడ్వకేట్కి మనకు వచ్చే లోపల ప్రొటెక్షన్ యాక్ట్ కూడా అది కూడా తీసుకువచ్చే పరిస్థితులు వస్తాయి. ఎందుకంటే అడ్వకేట్లు కూడా ఆఫీసులకు వెళ్ళి బెదిరిస్తున్నారు. బెదిరించి నువ్వు ఈ కేసు మళ్ళీ విత్డ్రా అవ్వకపోతే నీ అంతు చూస్తావనే పరిస్థితులు వచ్చినాయి. కాబట్టి వాళ్ళకు కూడా ప్రొటెక్షన్ కావాల్సి వచ్చే పరిస్థితులు మన రాష్ట్రంలో తయారవటం కూడా ఇది ఒక బాధాకరమైన విషయం. కాబట్టి అది కూడా రేపు ప్రభుత్వం రాగానే అవి కూడా చేస్తారు. మేము ఇక్కడే ఉంటాం కాబట్టి తప్పకుండా అన్ని విధాలు కూడా మీకు అండగా ఉంటామని చెప్పి మరోసారి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మనం కూడా అందరూ కూడా మీరందరూ కూడా ఆలోచించుకొని, ఎందుకంటే సమాజం ఏం జరుగుతుంది, సమాజం పరిస్థితులు ఏంటి ఈరోజు చూడండి. ఒక చిన్నవాడికి కండ వేయాలంటే లక్ష రూపాయలు. పార్టీలో పెద్దోళ్ళంతా మెయిన్ వాళ్ళని పట్టుకోవట్లా. ఇప్పుడు ఎవరైనా సరే పేపర్లో రావాలి, ఇదిగో ఇంతమంది ఇవాళ పార్టీలో చేరారు అనటానికి ఎవరినో ఒకరిని పట్టుకొని ఒక పది మందిని పెడితే లక్ష రూపాయలు, లేకపోతే ఐదు లక్షలు. ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకి డబ్బు? రేపు నా మూడు వేలు పెట్టాలా, ఐదు వేలు పెట్టాలా, పదివేలు పెట్టాలా? పదివేలు పెట్టైనా ఈసారి మనం గెలవాలంటే మనం ఏం చేయాలి, ఏ విధంగా చేస్తే మాకు అదివరకు ఇక్కడ ఎవరు అపార్ట్మెంట్ కట్టుకుంటారో మాకు తెలియదు, అదివరకు లేఅవుట్లు వేసేవాడు మాకు తెలియదు. హాస్పిటల్స్ ఉన్నాయంటే ఎవరన్నా మా దగ్గరికి వచ్చినప్పుడు డాక్టర్కి ఫోన్ చేసి ఆ డాక్టర్ మొహం తెలియకపోయినా కూడా ఫోన్ చేసి ఏదో పేదోడండి ఒక ఐదు వేలు తగ్గిమని చెప్పి చెప్పేవాళ్ళం. ఆ డాక్టర్ హాస్పిటల్స్ కూడా మాకు తెలియదు. అదేవిధంగా కాలేజెస్ ఎన్ని ఉన్నాయి, ప్రైవేట్ స్కూల్స్ ఎన్ని ఉన్నాయో అవి కూడా వాళ్ళ పాటికి వాళ్ళు వచ్చేసి ఒకసారి డిఈఓకి చెప్పండి, లేకపోతే ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం చెప్పేవాళ్ళం. కానీ వాళ్ళకి ఆ స్కూల్ పేరేంటో కాలేజీ పేరేంటో కూడా మాకు తెలిసేది కాదు. గ్రానైట్ ఉంటే మనకి దగ్గరలో గ్రానైట్ వ్యాపారస్తులు ఎవరు, వాళ్ళు ఏ గ్రానైట్ ఎంత క్వారీలు చేస్తున్నారో కూడా మాకు తెలిసేది కాదు. అలాంటి వ్యవస్థలో అప్పుడు మేమంతా కూడా ప్రజలు ఒంగోలుని మార్పు తీసుకురావాలి, ఒంగోలు పెద్ద పల్లెటూరుగా ఉంది, వసతులు లేవు, ఎక్కడ పడితే అక్కడ చెత్త వేసి ఉంది, ఈ డంపింగ్ యార్డ్ తీసుకురావాలి, ఇట్లాంటి ఆలోచనతో ఉన్నాం. తాగునీరు లేదు ఈ రోజుకి కూడా, మంచినీళ్ళు తీసుకురావాలి, ప్రతిరోజు ఒక మంచినీళ్ళు ఇవ్వాలి. అదేవిధంగా ఇంకా వసతులు ఏ అయితే లేవో ఇల్లు కూడా ఎంతోమంది వలస వచ్చి ఇక్కడ ఉంటారు, వాళ్ళకందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సొంత ఇంట్లో ఉండేటట్టుగా చేయాలి అని చెప్పి అలాంటి ఆలోచనతో మేము ముందుకెళ్ళాం తప్పితే ఇలాంటి రాజకీయాలు ఇలాంటి పరిస్థితులు మేము ఎప్పుడు చేయలే. అదేవిధంగా మా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా ఎప్పుడు కూడా అట్లాంటి పని చేసేవాళ్ళు కాదు.
మేము వచ్చింది కూడా సర్వీస్ చేయటానికి. పెద్దలు మా తాతయ్య గారు రాజకీయాలకు వచ్చిన తర్వాత నేనేడో బెంగళూరులో వ్యాపారాలు చేస్తుంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పిలిచి దీంట్లో నువ్వు ఉండాల్సిందే అని చెప్తే ఆ రోజు నేను వచ్చాను. లేకపోయింటే ఈరోజు నేను కూడా ఈ వ్యవస్థ నుంచి చూస్తా ప్రశాంతమైన జీవితంలో ఉండేవాడినేమో. ఇలాంటి వ్యవస్థ ఇట్లా తయారైపోయింది. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు ఒక్క పని చేశాడు అనేది కూడా మేము అందరూ కూడా ఆలోచించుకోండి. పోలవరం సిక్స్టీ పర్సెంట్ కంప్లీట్ చేశాడు, దాన్ని ఇంతవరకు పట్టించుకోవాలా. అదేవిధంగా ఏడన్నా ఒక రోడ్డు కానీ బ్రిడ్జ్ కానీ ప్రజలకు సంబంధించింది ఏదన్నా చేశారా, అది కూడా ఆలోచించండి. నిన్న ఎన్నికల కోడ్ వస్తుందని చెప్పేసి మన జిల్లాలో వెలుగొండకు వచ్చి అప్పటికప్పుడు ఓపెన్ చేస్తాడు. వెలుగొండకి టైం ఫండ్స్ ఇవ్వకుండా రివర్స్ టెండర్ అని చెప్పి చేసే కాంట్రాక్టర్లకు పంపించేసి దాన్ని అలా ఓపెన్ నీళ్లు కూడా పని కాకుండానే దాన్ని ఓపెన్ చేసి స్టోన్ వేసుకొని పోతాడు. ఇక్కడేమో మనకంతా కూడా గుండ్లకమ్మది మేము పదిసార్లు పోయాం. ఇక్కడ ఎంతో ముప్పై ఆరు మండలాలకు తాగునీరు కావాలి, సాగునీరు అవసరం. ఇక్కడ ఉండే రెండున్నర టీఎంసీ వాటర్ అనేది రేపు సమ్మర్లోకి వచ్చినప్పుడు ఇబ్బందులు వస్తాయి అని చెప్పేసి మేము పదిసార్లు తిరిగితే గేటు కొట్టకెళ్తే మూడున్నర కోటి గేటు పెట్టడానికి కూడా ఈ సైకో ముఖ్యమంత్రి వల్లగాల ఇక్కడ ఉండే దద్దమ్మలకి ఎవరికి కూడా చిత్తశుద్ధి లేకుండా ఎంతసేపటికి రాబడి సంపాదన తప్పితే దాన్ని పట్టించుకోలేకుండా పోయారు. ఆ గేట్లు కూడా ఇంతవరకు పెట్టుకోలేకపోయారు. తర్వాత మళ్ళీ పిలుచుకుంటే టెండర్లకు వచ్చే కాంట్రాక్టర్లు కూడా లేరు, మేము చేయమండి మేము చేయమండి అనే పరిస్థితులు వచ్చింది. అలాంటిది మన జిల్లాలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ ఈ నాలుగు జిల్లాలో పేపర్ మిల్లు ఉంది కాబట్టి సుబాబులు జామాలు ఎక్కువ పండించేవాళ్ళు. నేను పేపర్ మిల్లు పెడదామని ఇరవై ఐదు వేల కోట్లతోటి పేపర్ మిల్లు ఫౌండేషన్ వేస్తే రాగానే వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర అయ్యో అడిగితే వాళ్ళకని చెల్లిపోయి గుజరాత్లో ఈరోజు ఆ కంపెనీ పెట్టుకున్నారు. మనకు వచ్చే ఆదాయాలన్నీ కూడా, రాష్ట్రానికి వచ్చే ఆదాయాలన్నీ కూడా ఏంటంటే ఒక కంపెనీలన్నీ కూడా వెళ్ళిపోయినాయి. అదేవిధంగా మన జిల్లాలో ఉంటే ఈరోజు పేపర్ మిల్లు రైతులందరూ కూడా తక్కువగా వాళ్ళకి మంచి రేటు వచ్చేది, ట్రాన్స్పోర్ట్ తగ్గేది, రైతులు కూడా మనకి ఇక్కడే. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, రియాజ్ గారు, అదేవిధంగా మన దాస్ గారు ఎంతో చక్కగా చెప్పారు. ఈరోజు వ్యవస్థ ఏ విధంగా ఉందనేది కూడా దాస్ గారు చాలా బాగా చెప్పారు. దాస్ గారికి, అదేవిధంగా సాయిబాబు గారికి, అజయ్ గారికి, అదేవిధంగా ఆంజనేయులు గారికి అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
తెలియజేస్తున్నాను. ఒక మనిషికి పట్టినటువంటి రోగాన్ని.
చదువుకున్నారో వాళ్ళందరూ కూడా మనం అకామిడేట్ చేసేవాళ్ళం. పదహారు వేల ఉద్యోగాలు వచ్చాయి. శుభ్రంగా ఇక్కడే పని చేసుకుంటుండేవాళ్ళు. తల్లిదండ్రులు చదివించిన దానికి ఒక వాళ్ళు పోయి ఉద్యోగాలు చేసుకొని ఇంటికి వచ్చేటప్పటికి తల్లిదండ్రులు సంతోషంగా ఉండే పరిస్థితులు ఉండేవి. ఈరోజు ఒక్కడికి ఉద్యోగాలు లేవు. జాబ్ క్యాలెండర్ అని మోసం చేశాడు. ఇవన్నీ మోసం చేసిన తర్వాత వాళ్ళేమో బయట ఫ్రెండ్స్ తోటి తిరగటం, అలవాట్లు వేరే గంజాయిలు ఇట్లాంటి అలవాట్లు అవ్వటం ఈరోజు వ్యవస్థ ఈ విధంగా తీసుకొచ్చాడు.
కాబట్టి ఇవన్నీ మన జిల్లాలోనే చాలా ఇబ్బందులు ఉండే పరిస్థితులు ఉన్నాయి. కాకపోతే అందరి దగ్గర మాత్రం డబ్బులు అయితే సంపాదించి పెట్టారు. రేపు డబ్బుతోనే రాజకీయం చేయాలన్నారు. ప్రజల్లో అయితే ఎక్కడా కూడా విశ్వాసం లేదు. రేపు ఏదో ఒకటి గొడవ చేయాలి, గొడవ చేస్తే బయటికి రారు, అదేవిధంగా ఎక్కువ డబ్బులు పెట్టి కొనాలి అనే ఆలోచనతో ఉన్నారు. ఆ వ్యవస్థ ఆ విధంగా జరుగుతూ ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా లీగల్ సెల్ కూడా మీరు కూడా కరెక్ట్గా ఉండాల్సిన అవసరాలు ఉన్నాయి. మీరు కూడా మనం ఏ డివిజన్లో ఉన్నాం, ఎక్కడ ఉన్నాం, మనం ఒక పార్ట్ ఎక్కడైతే ఇబ్బంది వస్తుందో ఆ పార్ట్లో కొంతమంది మనం సీరియస్గా మనం కూడా దాన్ని ఉండాలి. ఎక్కడైనా కూడా రాత్రిపూట ఒంటి గంట కూడా ఇష్యూ జరిగినప్పుడు ఎప్పుడైతే పది మంది అడ్వకేట్స్ కూడా ఆ ఇష్యూకి స్టేషన్కైనా ఎక్కడికైనా రావటానికి వీలుగా ఉండేటట్టుగా మీరు కూడా సహకరించాలని చెప్పేసి కూడా మీ అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు కరెక్ట్గా ఉంటే వ్యవస్థ కరెక్ట్గా ఉంటుంది. ఒకరితోటి ఎప్పుడు జరిగేది కాదు, ఎవరి కోసం జరిగేది కాదు. కాబట్టి మనం కూడా తప్పును తప్పు అనేది ఎప్పుడైతే మనం క్వశ్చన్ చేస్తామో రెండోసారి ఆ తప్పు అనేది కరెక్ట్ కాకుండా పోద్దని చెప్పేసి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు ఏదో ఎన్నికల కోసం పెట్టాం, మిమ్మల్ని అందరినీ పిలిచి చేస్తున్నాం అని చెప్పేసి మాత్రం మీరు అనుకోవద్దు. మా ఉద్దేశం ఒకటే, మీరందరూ కూడా సపోర్ట్ చేయండి. మంచి చెడు అనేది మీ అందరికీ కూడా తెలుసు, మీరు సపోర్ట్ చేయండి. అదేవిధంగా రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా మన మాగుంట గారు ఉంటారు, మేము ఉంటాం, మన రియాజ్ ఉంటాడు, అదేవిధంగా బీజేపీ అందరూ ఉంటాం. వ్యవస్థను మనం కరెక్ట్ లైన్ చేయాలి, స్ట్రీమ్ లైన్ చేయాలి. చేయాలన్నప్పుడు మళ్ళా కూడా మీరు ఇట్లానే మీరు టైం ఇవ్వండి, అందరం కూర్చుందాం. మేజర్ ఇష్యూస్ ఏమున్నాయో దాన్ని కొన్నైనా కూడా మనకుండే పరిస్థితుల్లో మనం సార్ట్అవుట్ చేయడానికి కూడా మా వంతు మేము అందరం కూడా కృషి చేస్తామని చెప్పి మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you sir. తప్పనిసరిగా చెప్పినట్టు కూడా ఎక్కడికక్కడ మనం మరి రాబోయే ఎన్నికల సమస్యలు ఏమైనా ఉన్నాయి, అవి ఇప్పుడు మనం గారు మీరు గెలిపిస్తారని కోరుకుంటూ ఆ కార్య న్యాయవాదుల సంస్థలో మరి వారిద్దరిని కూడా ఖచ్చితంగా వారి దగ్గర నుంచి కూడా మనం విజయోత్సవ సభ జరిపిన రోజు వైద్య పరికరాలు అవన్నీ ఇచ్చి మరి ఈ జిల్లాని కోట్ల రూపాయల మరి అమౌంట్ పెట్టేసి ఏం పొందుదాం సహకారాన్ని. ఇప్పుడు స్నేహశీలి మరి దాతృత్వం స్నేహశీలు మాగుంట శ్రీనివాసరావు గారు, శ్రీనివాసరెడ్డి గారు
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సోదరులు దామచర్ల జనార్దన్ గారికి
అభ్యర్థిగా వేణుగోపాలరావు గారు పోటీ చేస్తున్నారు రేపు ముప్పై తారీఖు. మీకు తెలిసిన వ్యక్తులందరూ కూడా ఎన్డీఏ పార్టీ తరఫున మన పోసాని వెంకటేశ్వర గారు లీగల్ సెల్ ఆయన ప్రెసిడెంట్ గారు.
ఈరోజు అడ్వకేట్స్ అసోసియేషన్ Telugu Desam, Janasena, B J P legal teams అందరూ కూడా ఈ ఒంగోలులో ఇటువంటి సమావేశం ఏర్పరిచినందుకు ప్రత్యేకంగా వారిని మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాను. నేను న్యాయ వ్యవస్థ అనేది ఏ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నదనేది వక్తలందరూ కూడా చెప్పారు. దారుణమైన వ్యవస్థ అంటే ప్రజల్ని మనం మనం కాపాడుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా, కానీ న్యాయం అనేది కూడా ఉందనే నేచర్ భగవంతుడు అనేది ఎప్పుడు కూడా చూపిస్తుంటాడు. కాబట్టి అది మీ న్యాయవాదుల ద్వారానో న్యాయాధిపతుల ద్వారానో చాలా వరకు ప్రజలు కొంత శాంతితో ఉండగలిగారని అంటే ఆ జడ్జెస్ ఇచ్చిన ఆర్డర్స్తో, మీరు ఇచ్చిన ఆర్గ్యుమెంట్స్తో ప్రజలకి కొంత ఇబ్బంది అనేది తగ్గించారు. లేకుంటే కోర్టు కేసులతోనే సతమతం అయిపోయి పొలిటికల్గా ఎక్కువగా కూడా ఇతరత్ర వ్యాపారాల్లో కేసులు ఉండటం అనేది వేరే, పొలిటికల్గా చాలా ఇబ్బందులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు కూడా పడ్డారని అంటే చూస్తూనే ఉన్నా. ఉన్నప్పుడు కూడా అసహాయంలో ఉండేదాన్ని మనం మేము చేయగలిగే తక్కువ. మీరు అయినా కూడా మొక్కబోయిన ధైర్యంతో కూడా ఎప్పుడు కూడా ఎటువంటి ఆలోచనలు కూడా లేకుండా మన లాయర్ ఉన్నాడు, మన కొరకు వాదిస్తాడని కార్యకర్తలు అందరూ కూడా నాయకులు నమ్మకం పెట్టుకొని ఆ న్యాయ వ్యవస్థ వ్యవస్థ అంటే ఒక దేవుడు లాగా నిలిచిపోయారు మీరందరూ కూడా అనేది మీకు అందరూ కూడా నేను చెబుతూ కాపాడారు ఇప్పటి వరకు ఈ ఐదు సంవత్సరాల కాలంలో. ఇంకా మంచి రోజులు రాబోతున్నాయి. ఎన్డీఏ కూటమి అనేది ఏర్పడిన తర్వాత ప్రధానిగా నరేంద్ర మోడీ గారు కూడా మరలా కూడా ఆయన పదవి బాధ్యతలు తీసుకుంటారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి సహకారంతో మన చంద్రబాబు నాయుడు గారు అయితే ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టుకుంటారు. ఆ తర్వాత ఈ న్యాయ వ్యవస్థ అనేది కోర్టు కేసులు ఎటువంటి అనేది కూడా ప్రక్షాళన చేసేదానికి వారు న్యాయవాదుల సదస్సులో చెప్పినట్టుగా ఉన్నాయి. ఇప్పుడే మన సోదరులు దామచర్ల జనార్దన్ గారు చెప్పారు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత మీతో అందరూ కూడా కలిసి మీ సమస్యలు కూడా మరొకసారి ముఖ్యమంత్రి గారు కూడా తీసుకొచ్చే బాధ్యత మాదందరిది కూడా నేను మీకు తెలుపుకుంటూ, ఎన్నికల సమయం ఇది. ఎన్నికల సమయంలో the most influential people are only advocates అనేది నాకు తెలుసు. ఎప్పుడు కూడా మీరు ప్రభావితం చేయగలిగింది ఎన్నికల సమయంలో ఎంతో అవసరం ఉంటుంది. ఈ ప్రభావితం అంటే ఇన్ఫ్లుయెన్స్ అనేది ప్రతి ఒక్కరూ వచ్చిన వాడినైనా కూడా మీ క్లయింట్స్ అని కాదు, ఎక్కడ కనపడినా కూడా మీరు ఫోన్ చేసి చెప్పినా కూడా అది కరెక్ట్గా నమ్మేదాని కొరకు ప్రజలు కూడా చాలామంది చూస్తుంటారు అన్నాడు. మా లాయర్ చెప్పాడా అందువల్ల నేను ఓటేస్తున్నానని చాలా ఇప్పటికి మేము చాలా కాలంగా రాజకీయాల్లో ఇన్ని ఎలక్షన్లు చూస్తున్నప్పుడు చెప్పేవాళ్ళు ఉండేటప్పుడు అటువంటి నమ్మకం ఏర్పరచుకొని ఉన్నారు. దయచేసి ఈ సమయం తక్కువ ఉంది, పదిహేను రోజుల సమయం ఉన్నాం మనం ఉండేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికే కష్టపడుతున్నారు. ఇంకా కూడా మీరు చేయగలిసిన కృషి చేయమని మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా నేను కూడా మిమ్మల్ని కూడా కోరుకుంటూ, ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా, ఎన్డీఏ కూటమి అభ్యర్థులుగా అసెంబ్లీకి దామచర్ల జనార్దన్ రావు గారు, పార్లమెంట్కి నేను మాగుంట శ్రీనివాసరెడ్డి కూడా పోటీ చేస్తున్నాము. మీ పవిత్రమైన ఓటుని మీరు మీరు తెలిసిన వాళ్ళకు కూడా రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుగా వేసి మమ్మల్ని అధిక శాతం గెలిపించుకుందుగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్. మోహన్ దాస్ గారికి, పెద్దలు సాయిబాబా గారికి, పెద్దలు అజయ్ బాబు గారికి, ముఖ్యంగా అడ్వకేట్స్ ఆత్మీయ సమావేశానికి విచ్చేస్తున్న అడ్వకేట్ సోదర సోదరీమణులందరికీ మాగుంట కుటుంబం తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను.
అందరూ కూడా మార్కప్ మాట మీటింగ్ మీరందరూ కూడా మరి శ్రీనివాసరెడ్డి గారిని పొదిలి పొదిలి దర్శి నెక్స్ట్ కనిగిరి కనిగిరి పొదిలి అలాగే వచ్చారు.